Hi friends, Oscar award తర్వాత చిత్రాలకు ఇచ్చేటువంటి అవార్డుల్లో పేరెన్నిక కలిగినటువంటి అవార్డుగా మనం చెప్పుకుంటే ఈ యొక్క ప్యారిస్ ఇచ్చేటువంటి కేన్స్ అవార్డు అనేటువంటిది ఎంతో విలువైనది. ఆ యొక్క అవార్డు మన భారతీయ చిత్రాలకు సంబంధించినటువంటి వాటికి ఈసారి రావటం కూడా మనకు ఎంతో సంతోషించదగినటువంటి విషయం ఫ్రెండ్స్. భారతీయ చిత్రానికి Cannes Grand Prix award. Paris Cannes చలన చిత్రోత్సవంలో పాయల్ కపాడియా రూపొందించిన భారతీయ చిత్రం All We Imagine as Light, బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, చిత్రం పేరు గుర్తుపెట్టుకోవాలి మనకి కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్. ఇది ఎవరు తీశారంటే పాయల్ కపాడియా రూపొందించినటువంటి చిత్రం, హిందీ చిత్రం అనమాట. All We Imagine as Light, All We Imagine as Light చరిత్ర సృష్టించింది. ఈ చిత్రోత్సవంలో రెండో అత్యున్నత పురస్కారమైనటువంటి గ్రాండ్ ఫిక్స్ను ఈ చిత్రం సొంతం చేసుకున్నది. మరి మొదటి అవార్డు ఏంటంటే ఫామ్ డి ఓర్. ఈ చిత్రానికి సంబంధించి ఈ చిత్రోత్సవంలో రెండు ప్రముఖమైన అవార్డులు ఉన్నాయి. అది మొదటిది వచ్చేసి ఫామ్ డి ఓర్, రెండోది వచ్చేసి గ్రాండ్ ఫిక్స్. మరి మన యొక్క హిందీ చిత్రానికి ఈ యొక్క గ్రాండ్ ఫిక్స్ అవార్డు కూడా రావడం జరిగింది, గుర్తుపెట్టుకోగలరు ఫ్రెండ్స్. దీని తర్వాత గతంలో ఏ భారతీయ చిత్రం కూడా ఈ అవార్డు గెలుచుకోలేదంట. శనివారం చిత్రోత్సవం ముగింపు సందర్భంగా ఈ అవార్డుని భారతీయ చిత్రాన్ని ప్రకటించారు. చిత్రం పేరు కపాడియా రూపొందించారు. All We Imagine as Light గుర్తుపెట్టుకోండి, All We Imagine as Light, all light గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆల్, చివరిలో లైట్, ఇమాజిన్ యాజ్ మధ్యలో వి ఇమాజిన్ యాజ్. విశ్వసనీయమైన కథతో కట్టిపడేసే భావోద్వేగాలతో ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేస్తుందని ఈ యొక్క సినిమా గురించి బీబీసీ చెప్పడం కూడా జరిగింది. సత్యజిత్ రే మహానగర్తో All We Imagine as Light పోటీ పడేలా ఉందని ఒక పాశ్చాత్య సినీ విమర్శకుడు చెప్పాడు అనమాట. ఇది కూడా అడగొచ్చు ఫ్రెండ్స్. మహానగర్ డైరెక్టర్ ఎవరంటే సత్యజిత్ రే. ఇతను లైఫ్ టైం ఆస్కార్ అవార్డు పొందినటువంటి ఒకే ఒక భారతీయుడిని కూడా మనం చెప్పుకోవచ్చు. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కేన్స్ చిత్రోత్సవంలో ఉత్తమ నటిగా కూడా మన భారతీయ నటి అవార్డు గెలుచుకోవటం మనం ఆనందించదగినటువంటి విషయం ఫ్రెండ్స్. ప్రతిష్టాత్మక కేన్స్ వేదిక పైన భారతీయ సినిమా ఘనంగా మెరిసింది. డెబ్బై ఏడవ కేన్స్ చలనచిత్రోత్సవాల్లో అన్ సర్టైన్ రిగార్డ్ విభాగంలో భారతీయ నటి అనసూయ సేన్ గుప్తా ఉత్తమ నటిగా ప్రకటించారు. ఆమె the షేమ్లెస్ అనే హిందీ సినిమాలో అత్యుత్తమ నటనకు గాను అవార్డు ఎంపికయ్యారు. దీన్ని బల్గేరియన్ దర్శకుడు కాన్స్టాంటిన్ బోజ్నోవ్ తెరకెక్కించారు. ఈ విభాగంలో పురస్కారం అందుకున్న తొలి భారతీయ నటిగా ఆమె చరిత్ర సృష్టించారు. విధిలేని పరిస్థితుల్లో పడుపు వృత్తిని కొనసాగిస్తున్న వారు తమ హక్కుల కోసం గలగెత్తుతున్న అణగారిన వర్గాలకు ఈ అవార్డు అంకితమిస్తున్నా అంటూ పురస్కారం స్వీకరిస్తున్న సందర్భంగా అనసూయ చెప్పారన్నమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. మనకు All We Imagine as Light అనేటువంటి చిత్రానికి కూడా గ్రాండ్ ప్రిక్స్ రెండో అత్యున్నతమైనటువంటి కేన్స్ అవార్డు రావడం జరిగింది. అదే సందర్భంలో అనసూయ సేన్ గుప్తా కూడా ఈ యొక్క అవార్డు ఉత్తమ నటిగా రావడం జరిగింది. ఆమె నటించినటువంటి చిత్రము దర్శకుడు కూడా ఈ ఈ సందర్భంగా అడుగుతారు ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏ విభాగంలో అంటే అన్సర్టైన్ రిగార్డ్ విభాగంలో ఈమెకు ఉత్తమ నటిగా కూడా అవార్డు వచ్చింది. పేరు ఎవరంటే ఉత్తమ నటి సేన్ గుప్తా, అనసూయ సేన్ గుప్తా, ఈమె హిందీ నటి. ఓకే, దర్శకుడు ఎవరంటే బల్గేరియన్ దర్శకుడు కాన్స్టాంటిన్ బజ్నోవా, కాన్స్టాంటిన్ బజ్నోవా అనేది కూడా గుర్తుపెట్టుకోండి. కేన్స్ చిత్రోత్సవంలో ఈ అవార్డులు ఎవరు ఇస్తారంటే ప్యారిస్, ఫ్రాన్స్ దేశస్తులు చిత్రాలకు ఇచ్చేటువంటి అవార్డుగా కూడా గుర్తుపెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే, thank you. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.